ఇప్పుడు తెలంగాణని బంగారు తెలంగాణ చేసింది మేమైతే, మీరు వచ్చి ఆగం చేస్తున్నారు అంటున్నారు. అదేవిధంగా ఈ బంగారు తెలంగాణని ఆగం పట్టియకుండా కొంచెం బాగా చూసుకోండి అంటూ కూడా చెప్తున్నారు. మీకు ముఖ్యంగా congress పార్టీ వాళ్ళు ఆగం చేయొద్దని కూడా చెప్తున్నారు కేటీఆర్ గారు. మరి దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు? మీరు ఏం చెప్తారు?
కేటీఆర్ గారు, మేము ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, ఇక్కడే ఉద్యోగం చేసుకుంటున్నాం, ఇట్లనే ఈ మట్టిలోనే కలిసిపోతాం. మీరు విదేశాలకు వెళ్ళారు, ఇక్కడ మీరు మళ్ళలేక విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకున్నారు. ఉద్యోగాలు చేసుకున్న టైంలో మేమందరం పోరాటాలలో ఉన్నప్పుడు సరే మీ కేసీఆర్ గారు రమ్మంటే మీరు వచ్చారో, లేకపోతే ప్రత్యేక తెలంగాణ మేము సాధిద్దామని మీరు వచ్చారో, మీరును కవిత గారు వచ్చారు, చాలా ఆనందం, దానికి మేమేం అంటలా. కానీ మేము ఇక్కడే పనులు చేసుకున్నాం, ఇక్కడే ఉన్నాం. మీరు ఈ 10 సంవత్సరాల్లో ఈ బంగారు తెలంగాణ చేశాము అని అంటే బాగోదు. ఎందుకంటే మనందరం తెలిసిన వాళ్ళం కదా. బంగారు తెలంగాణ చేశాను అని చెప్పేసి అక్కడ కూర్చొని పేపర్లో స్టేట్మెంట్ ఇస్తే చాలదు. బంగారు తెలంగాణని 2023 వరకు ఏ విధంగా చేశారు? ఇరిగేషన్లో బంగారు తెలంగాణ చేశారా? హరితహారంలో బంగారు తెలంగాణ చేశారా? విద్యుత్ శక్తిలో బంగారు తెలంగాణ చేశారా? మీరు దేనిలో బంగారు తెలంగాణ చేశారు అంటే, ఏ రోజైతే తాడిత పీడిత అణగారిన వర్గాలు వాళ్ళు జీవన స్థితి మారుతుందో అప్పుడు బంగారు తెలంగాణ అనుకోవాలి. ఈ రోజుకి 10 మంది కోట్ల రూపాయలు సంపాదించుకొని దాని తలసరి ఆదాయం అని చెప్పి మిగతా 90 మంది పంచి అర్ధాకులతోటి ఉన్న జనానికి కూడా ఆ 10 మంది పంచిన దాన్ని అందరికీ పెట్టి తలసరి ఆదాయం ఇంత పెరిగింది, గ్రాస్ అంటే సంవత్సరపు ఆదాయం ఇంత పెరిగింది అంటే ఆ పెరిగింది 90% ఉన్న ప్రయాణికానికి కాదు, 10 మందికి మాత్రమే ఆ డబ్బు ఆ పెరిగింది. ఎప్పుడైతే బలహీన బలువర్గాలు అణగారిన వర్గాలు వాళ్ళు జీవన ప్రమాణాలు మెరుగుపడతాయో ఆ రోజు బంగారు తెలంగాణ. బంగారు తెలంగాణ అని అనేక సార్లు మాట్లాడితే బంగారు తెలంగాణ కాదు.
ఇది రైతు
ఇది వల్ల నేను చెప్పేది ఏంటంటే, మీరిచ్చిన మీరు అనుకుంటున్న బంగారు తెలంగాణ మీరు తెలియదని మాకు అర్థమవుతుంది, అందరికీ తెలుసు. మీకంటే 10 రెట్లు ఎక్కువగా, 100 రెట్లు ఎక్కువగా ఈ తెలంగాణని, ఈ తెలంగాణ ప్రజల్ని congress పార్టీ కడుపులో పెట్టి చూసుకుంటుంది. ఇది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. congress పార్టీ అనేది మొదటి నుంచి మీ గమనించండి, వ్యక్తి స్వేచ్ఛకి, అభివృద్ధికి మొదటి పీటేస్తుంది. వ్యక్తి స్వేచ్ఛను ఏనాడు హరించదు. వ్యక్తి స్వేచ్ఛ లేని రాజ్యం ఇటు ఒక రాజ్యం కాదు. అది మీరు చేశారు. ఇవన్నీ చేసి మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడకుండా ఈ congress గవర్నమెంట్ ఈ 5 సంవత్సరాలు చేస్తున్న అభివృద్ధికి మీ సలహాలు ఇవ్వండి. మీ సలహాలు తీసుకొని కూడా congress పార్టీ దీన్ని నిజమైన బంగారు తెలంగాణ చేయటానికి ముందుకొస్తుంది. అంతేగాని విమర్శలు చేసే నైజం ఈ స్టేజిలో తప్పు. మీరు ఇదే విమర్శలను కనుక ఇంకో సంవత్సరం తర్వాత చేస్తే తెలంగాణ ప్రజానీకం మేము హర్షించేవాళ్ళం. కానీ ఏమీ లేకుండానే 15 రోజులకే మూకముమ్మడిగా దాడి చేస్తుంటే సామాన్య ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ మిమ్మల్ని గమనిస్తున్నారు. ఒక్కసారి తెలంగాణ ప్రజలు వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మీరు ప్రవర్తిస్తారని కోరుకుంటున్నాం.
ఈ రైతు బంధు, ఈ రుణమాఫీ గురించి ఏం చెప్తారు సార్? అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి 6 స్కీమ్స్లో ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చారో దాంట్లో ఒకటి అంటే 2 అమలు అయిపోయినాయి. ముఖ్యంగా మాట్లాడుకుంటే ఫ్రీ బస్ గురించి, దాంట్లో మహిళలకి ఫ్రీ బస్ సర్వీస్ ఇచ్చారనుకుంటే మొత్తానికి ఆటో వాళ్ళకి పొగబెట్టారని మాట్లాడుతున్నారు. మరి దీనికి ఏం చెప్తారు?
ఒకటమ్మా, కొంత అభివృద్ధి జరిగితే కొంత నష్టపోక తప్పదు, అది ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలనుకో, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలి అంటే రైతులు భూములు ఇవ్వాలా, ఎంతో కొంత కొంత నష్టపోతారు, ప్రభుత్వ భూములు ఇవ్వాలా, ఇస్తేనే కదా ఇరిగేషన్ ప్రాజెక్టు. ఆ ఇరిగేషన్ ప్రాజెక్టు వల్లే కదా వాళ్ళు మళ్ళీ బతుకుతారు. కనుక కొంతమందికి మోదం కలుగుద్ది, కొంతమందికి ఖేదం కలుగుద్ది. ఆటో వాళ్ళకి కూడా రేవంత్ రెడ్డి గారు వాళ్ళతో మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా ఏమైనా నష్టపోయేటట్టు కనుకుంటే ఆ నష్టపోయిన దానిని భర్తీ చేయడానికి congress గవర్నమెంట్ ఉంది, తప్పనిసరిగా న్యాయం చేస్తుందని మేము అనుకుంటున్నాం. ఇదే విధంగా మిగిలిన 6 గ్యారంటీల్లో కూడా తప్పనిసరిగా ఈ congress గవర్నమెంట్, ఈ congress ప్రభుత్వం వాటిని నెరవేరుస్తుంది. సంపదను సృష్టిస్తాం, కానీ సంపదను సృష్టించే వరకు మీరు ఆగండి. ఈ విమర్శల పరంపర కొనసాగించొద్దు. ఇదే కొనసాగండి, 1 year 2 years తర్వాత చేస్తే సమంజసం, ఇప్పుడు వద్దు. కనుక ఈ congress గవర్నమెంట్కి కొంత టైం ఇవ్వండి. బంగారు మీరు అనుకున్న బంగారు తెలంగాణ చేసి చూపిస్తుంది. రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ అన్నిటికీ సంసిద్ధంగా ఉంది, చేస్తుంది కూడా. దానికోసం మీరు ఎదురు చూసండి, అప్పుడు మాట్లాడండి. అంతేగాని అనవసరంగా ఈ 10 రోజులకి ఇంత బయటపడే ఏర్పాట్లు వద్దమ్మా. ఎవరైనా బయట తెలంగాణ ప్రజలందరూ చాలా చెడుగా అనుకుంటున్నారు మిమ్మల్ని గురించి, ఎందుకు ఇంకా తగ్గలేదా మీకు అని. మొన్నే కదా ఓడిపోయింది, ఇంకా తగ్గలేదా మీకు, కొంతకాలం ఆగొచ్చు కదా ఏమిటి అని ప్రశ్నించుకుంటున్నారు. ఒక్కసారి తెలంగాణ ప్రజల్లోకి వెళ్తే మీకు అర్థమవుద్ది.
ఇప్పుడు మీరు ఇన్ని చెప్పారు కదా, సో కేటీఆర్ మాట్లాడేది కూడా ఒకటే. ఇప్పుడు మీ congress ప్రభుత్వానికి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు ప్రస్తుతం. సో ప్రజల తరపున ప్రశ్నిస్తున్న ఏదేమైనా ఇప్పుడు మీరు చేపట్టినటువంటి గ్యారెంటీలు, స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా సరిగ్గా అమల్లోకి రాకపోతే మళ్ళా మేము ప్రతిపక్షంగా అడిగే మిమ్మల్ని క్వశ్చన్ చేసేటువంటి ఒక అధికారం కూడా మాకుంది. ప్రశ్నించేటువంటి సామాన్య ప్రజలు అనుకోండి, అందరి తరపున కూడా మేము ప్రశ్నిస్తాము అంటూ కూడా కేటీఆర్ చెప్తున్నారు. మరి మీరు ఏం చెప్తారు? దీన్ని మీరు సమాధానం ఏంటి?
ప్రతిపక్షం ఉండేది ప్రశ్నించడానికే, ప్రతిపక్షం ఉండేది అధికార పక్షానికి సలహాలు ఇవ్వటానికే. అధికార పక్షం అభివృద్ధితో కాకుండా పక్కకి వెళ్ళి ఏర్పాటు చేస్తుంటే దాన్ని సరిచేసే ఏర్పాటు చేయాల్సింది ప్రతిపక్షం, సరైన సలహాలు ఇవ్వాల్సింది ప్రతిపక్షం. మీరు ప్రతిపక్షంగా ప్రశ్నించే హక్కు మీకు ఉన్నది, ప్రతి వాడు ఒప్పుకోవాల్సిన విషయం. కానీ ఈ విమర్శ ఎప్పుడు చేయాలో అప్పుడు చేయాలి. congress పార్టీకి, ఈ ప్రభుత్వానికి మీరు సమయం ఇవ్వాలి. మళ్ళా మీ ద్వారా నేను చెప్తుంది ఏంటంటే, మీరు చూస్తారో లేదో నాకు తెలియదు brs నేతలరా, ఈ విధంగా కొనసాగించడం వల్ల మీరు తెలంగాణ ప్రజల ముందు మీకు మంచి ప్రశ్నలతో మాట్లాడుతున్నారని అనొద్దు, అనుకోరు. కనుక మీకు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సరైన సమయం ఇవ్వండి, సరైన పద్ధతిలో పోకపోతే సరిచేయండి, సలహాలు ఇవ్వండి. ప్రతిపక్షంగా మీరు ఉంది దానికోసమే ప్రతిపక్షం ఉండాలి. బలమైన ప్రతిపక్షం లేకపోతే ఏదైనా అధికార పక్షం ఏ పనైనా చేయొచ్చు. కానీ మీరు ఇప్పుడు బలమైన ప్రతిపక్షంగా ఉన్నారు, ప్రశ్నించండి. ప్రశ్న హేతుబద్ధంగా ఉండాలి, సరిగ్గా ఉండాలి, సరైన టైం ఇవ్వాలి. సరైన టైం ఇచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు మీరు ఇచ్చాం కదా, ఏం చేశారని క్వశ్చన్ చేస్తే ఆనందిస్తాం. కనుక ఆ బాధ్యతను నెరవేరుస్తారు మీరు ప్రతిపక్షంగా అని నేను భావిస్తున్నాను.
మరి ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ప్రజలందరికీ ఏం చెప్పదలుచుకున్నారు? అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కిట్స్ అందజేస్తున్నారు చర్చిలలో అంటూ కూడా చెప్తున్నారు. దాదాపు ఎంతమందికి అందజేసే ప్రయత్నం చేశారు మరి?
ఒకటమ్మా, క్రిస్మస్ అనేది క్రిస్టియన్స్కి అతి ముఖ్యమైన పండగ.
వాళ్ళకి క్రిస్టమస్కి సంవత్సరం మొత్తం మీద ఒకటో రెండో మూడో పండుగలు వస్తాయమ్మా. అలానే ముస్లిమ్స్కి కూడా రెండో మూడో పండుగలు వస్తాయి. హిందువులకైతే సంవత్సరం పొడుగున పండగలే. కనుక క్రిస్మస్ రోజున సోదరులందరికీ మా శుభాకాంక్షలు. congress పార్టీ ఆల్రెడీ శుభాకాంక్షలు తెలిపింది. మీరు సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటున్నాను.
Thank you so much. Thank you.